అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొత్తానికి భారీ బహిరంగ సభకు హెలికాప్టర్లో వచ్చినటువంటి పరిస్థితి. ఆ విజువల్ కూడా మీరు బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు. సో కేసీఆర్ కీలకమైనటువంటి అంశాలు మాట్లాడబోతున్నాడు, భయంకరమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకురాబోతున్నాడు. సో మొత్తానికి ఎర్రబల్లి నుండి కేసీఆర్ హెలికాప్టర్లో వరంగల్ సభకు వచ్చినటువంటి పరిస్థితి. కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్. అయితే కేసీఆర్ తో పాటు ఎల్లప్పుడూ సంతోష్ రావు ఉంటాడు. సంతోష్ రావు కేసీఆర్ ని దగ్గరుండి ఎర్రబల్లి నుండి తీసుకొచ్చినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. మొత్తానికైతే బాహుబలి భారీ బహిరంగ సభ పెద్ద ఎత్తున సక్సెస్ అయినటువంటి పరిస్థితి. కేసీఆర్ అనుకున్నటువంటి రేంజ్ లోనే సభ పెట్టిండు. ఆ సభ ఫుల్ సక్సెస్ అయినటువంటి సిచ్యువేషన్. దాదాపు ఒక నాలుగు లక్షల మంది ఆ సభకు హాజరైనారు అనేది కొంత అంచనా ప్రకారం తెరపైకి వస్తా ఉన్నది. ఎందుకంటే అక్కడ పబ్లిక్ చూసినా కూడా, పబ్లిక్ క్రౌడ్ చూసినా కూడా అదే విధంగా కొంత కనబడుతున్నటువంటి అంశం. ఒకసారి మీరు ఆ కేసీఆర్ కి సంబంధించినటువంటి విజువల్స్ కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సందడి కూడా స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ ప్రధానంగా కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి డిస్కస్ చేయొచ్చు, మాట్లాడొచ్చు అనేటటువంటి ఒక చర్చ. పదహారు నెలల తర్వాత కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టడం, పార్లమెంట్ లో పెద్దగా కేసీఆర్ మాట్లాడలేకపోయిండు, పార్లమెంట్ ఎలక్షన్స్ లో కేసీఆర్ పెద్దగా ఆ ప్రస్తావించలేకపోయిండు. కానీ ఇప్పుడు మాత్రం కేసీఆర్ చాలా కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తున్నది. అయితే కేసీఆర్ కి సంబంధించినటువంటి విజువల్స్ చాలా క్లియర్ కట్ గా మన స్క్రీన్ పైన మీరు చూస్తా ఉన్నారు. సో ఆ కారులో సభా ప్రాంగణం దగ్గరికి వెళ్తా ఉన్నాడు కేసీఆర్. అట్లనే ఒకసారి ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ ఏ విధంగా సక్సెస్ అయింది, ఆ మీటింగ్ కి సంబంధించినటువంటి ఫోటోలు కూడా మన దగ్గరకు వచ్చింది. దాదాపు చాలా మంది జనం, కిక్కిర్చిపోయేటటువంటి జనం, చాలా మంది ఇసుకెళ్తే రానటువంటి జనాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఆరు వందల ఎకరాలలో పెద్ద ఎత్తున వాళ్ళు ఆ పార్కింగ్ నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తారు. సో జనాలు ఎక్కడ చూసినా గులాబీ మయం కనబడుతున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే దాదాపు ఇంత పెద్ద ఎత్తున సభ ఏ పొలిటికల్ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టలేదు అనేది ఓ పెద్ద చర్చ నడుస్తున్నది. వాస్తవానికి మీరు కూడా చూసుంటారన్న, చాలా రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మీరు. సో ఇంత పెద్ద ఎత్తున ధైర్యం చేసి రెండు వేల ఐదు వందల ఎకరాలలో భారీ బహిరంగ సభ పెట్టడం, సుమారు పది లక్షల మందిని తీసుకొస్తామని చెప్పి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం, దీంట్లో దాదాపు మూడు నుండి నాలుగు లక్షల మంది జనాలు వచ్చిర్రు అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అంటే కేసీఆర్ పెట్టినటువంటి సభను రేవంత్ రెడ్డి అడ్డుకోలేకపోయిందా? ఒకవేళ అడ్డుకున్నా కూడా జనం లేదు లేదు వెళ్లాల్సిందే అనేటటువంటి ఒపీనియన్లో ఇక్కడికి వచ్చినంటారా? సభ చూస్తా ఉంటే నిజంగా కళ్ళు బయర్లు గమ్మేటటువంటి పరిస్థితి. వాస్తవానికి సరే కొంత డిస్టెన్స్ ఉన్నా కూడా జనం, కానీ పెద్ద ఎత్తున పైనుండి వ్యూ చూస్తూ ఉంటే అరే ఇంతమంది వచ్చిర్రా అనేటటువంటి ఒక కోణం మాత్రం మనకు వినబడుతున్నది. చాలా మంది జనం ఇక్కడ క్రౌడ్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా గులాబీమయమే కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇది కూడా కార్తీక్ అన్న, కేసీఆర్ రాకంటే ముందు కేసీఆర్ రాకంటే ముందు ఇంతమంది జనాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు కేసీఆర్ వచ్చిండు. కేసీఆర్ వచ్చిన తర్వాత నార్మల్గా పదహారు నెలలు అవుతుంది ఆయన చూడబట్టి చూడలేదు అనేటటువంటి కోణంతో కూడా జనం ఇంకా కొంచెం దగ్గరికి రావచ్చు కదా, ఇంకెక్కువ శాతం వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు కదా. అంటే ఆరు ఏడు గంటలకు కేసీఆర్ వస్తాడు అనేటటువంటి ఆలోచనతోటి మిగతా జనం కూడా రావచ్చు కదా అనేది కొంత అంచనా. మొత్తానికైతే ఒక ఐదు లక్షల మంది దాకా వచ్చిన అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. పెద్ద క్లారిటీ లేదు, కానీ బీఆర్ఎస్ పార్టీ నేతలే చెప్తూ ముందుకు వస్తా ఉన్నారు. కొంతమంది వెహికల్స్ దగ్గర ఉన్నారని, కొంతమంది బయట ఉన్నారని, కొంతమంది స్టక్ అయిపోయినారని, కొంతమంది రాలేకపోయినారని అనేటటువంటి కోణాలు కూడా ఉన్నాయి. సో ఓవరాల్ గా కేసీఆర్ ఈ సక్సెస్ఫుల్ సభ పైన మీ ఒపీనియన్ ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సభను అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా అది ఫలించలేదంటారా? అది వర్కౌట్ కాలేదంటారా?
అంటే కేసీఆర్కున్న ఇమేజ్ బీఆర్ఎస్ పార్టీకి, ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఇమేజ్ ఎక్కువ క్రౌడ్ పుల్లింగ్తో సభలు పెట్టగలిగింది.
ఎస్,
ఇప్పుడే కాదు, ఎప్పటి టీఆర్ఎస్ సభ అయినా చూడు, ఇప్పుడు బీఆర్ఎస్ సభ అయినా చూడు, జనం పులోమని వస్తారు.
అవును
ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ బహిరంగ సభలు చూడు.
అవును,
రెండోది ఏంటంటే వాళ్ళని కేసీఆర్ తన మాటలతో అట్రాక్ట్ కూడా చేయగలడు.
ఎస్, వంద శాతం.
కేటీఆర్ కేసీఆర్కు ఉన్నదే మాటల మాంత్రికుడు అనేటువంటి పేరు.
తెలంగాణ యాస భాష, పల్లెటూరు భాష, నాటు భాష, గొర్రెలు అంటాడు, బర్రెలు అంటాడు, కుక్కలు అంటాడు, నక్కలు అంటాడు, అన్ని భాషలు మాట్లాడేటటువంటి ఆ సత్తా ఉన్న వ్యక్తి.
జనాన్ని అట్రాక్ట్ చేయగల కెపాసిటీ, వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి కేసీఆర్.
ఎస్
ఆయనతో ఇంకెవరూ సరితూగలేరు మాటల్లో ఖచ్చితంగా కూడా.
ఎస్, అవును,
అయితే ఇప్పుడు నిజానికి బీఆర్ఎస్కి చాలా గడ్డు పరిస్థితుల్లో ఈ సభ జరుగుతుంది. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, యాక్చువల్గా హ్యాట్రిక్ సాధిద్దాం అనుకున్నారు, కానీ ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చాయి.
ఎస్
ఆ ముప్పై తొమ్మిది అని నిలిచాయంటే తర్వాత బై ఎలక్షన్లో కంటోన్మెంట్ స్థానం పోయింది, రాష్ట్రాన్ని అంతా చనిపోతే ఆ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది.
ఎస్, పార్లమెంట్ మొత్తం డుమ్మా.
పార్లమెంటు జీరో అనే ఒక గడ్డు పరిస్థితి, ఒక ప్రత్యేకమైన పరిస్థితి.
ఎస్, అవును, ఎమ్మెల్సీ పోటీయే చేయలేదు.
ఆ గడ్డు పరిస్థితిలో బీఆర్ఎస్ తన సత్తాన్ని చాటుకోవాల్సిన పరిస్థితుల్లో ఈ వరంగల్ సభ జరుగుతుంది. ఈ వరంగల్ సభ నిజానికి క్రౌడ్ పూలింగ్ చూసినప్పుడు గతానికంటే బీఆర్ఎస్ ఏమి తగ్గలేదు క్రౌడ్ పూలింగ్లో అనేది చూపించుకోగలిగింది.
ఎస్, అవును,
అంత అంతవరకు బిగ్ సక్సెస్.
ఓకే
తర్వాత కేసీఆర్ ఉపన్యాసం కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది అన్నటువంటిది మనకున్నటువంటి.
ఓకే, అవును,
ఇంకొక ఇంకొక మాట కూడా ఏంటంటే ఈ వరంగల్ నుంచి శంఖారావం ముగించబోతున్నారు. రేపు ఉప ఎన్నికలు కూడా వరంగల్ నుంచే రాబోతున్నాయి. కడియం శ్రీహరి ఓటమి నుంచే మనం ఇక్కడ శంఖారామం మోగించాలి. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఉప ఎన్నికల పార్టీ అంటారు.
ఓకే, అవును,
ఆ పార్టీ ఎదిగిందంతా ఉప ఎన్నికల్లో బలం చాటుకోవడం ద్వారా ఒక పాపులారిటీని సంపాదించుకునే తెలంగాణ ఉద్యమంలో.
ఎస్, అవును అవును,
తెలంగాణ ఉద్యమంకి ఎప్పటికప్పుడు ఎప్పుడైనా వేవ్ తగ్గింది, ఆ తెలంగాణ ఉద్యమం ఒక ఉనికిపోతుందంటే ఉప ఎన్నికలు తెచ్చేవాడు కేసీఆర్.
అవును,
దాంట్లో నుంచి మళ్ళీ ఉద్యమ వేడి లాగేది.
ఎస్
కాబట్టి ఆ ఉద్యమం అంటే ఉప ఎన్నికల పార్టీకి మళ్ళీ ఉప ఎన్నికలే ప్లస్ కాబోతున్నాయి అనేటువంటిది కేసీఆర్ స్పీచ్లో ఉండబోతుంది అనేటువంటిది. ఇప్పుడు కడియం శ్రీహరి ఉప ఎన్నిక కావచ్చు.
ఎస్
అందుకని ఉప ఎన్నికల స్ట్రాటజీని కేసీఆర్ ప్లే చేయబోతున్నాడని తెలుసుకున్న తర్వాతే దానం నాగేందర్ కేసీఆర్ పోవటం స్టార్ట్ చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో ముందు బుక్ అయ్యేది ఒకటి దానం నాగేందర్, ఒకటి కడియం శ్రీహరి టెక్నికల్గా.
ఎస్, అవును,
మిగతా వాళ్ళు మేము పార్టీ లేదు, జాతీయ జెండాలు కప్పుకున్నాం, మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్లో టెక్నికల్గా ఉన్నామని చెప్పుకోవచ్చు.
అవును,
కానీ కడియం శ్రీహరికి దానం నాగేందర్కి ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే కడియం శ్రీహరి వాళ్ళ కూతురు ఎంపీగా పోటీ చేయటం ఒకటి, తర్వాత దానం నాగేందర్ ఏకంగా తనకు తానే ఎంపీగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి మన ఎన్నికల్లో పోటీ చేయటం ఒకటి.
ఎస్, అవును అవును,
దానివల్ల వీళ్ళ ఉప ఎన్నికల ఎదుర్కోబోతున్నారు అనేటువంటిది క్లారిటీ ఉన్నప్పుడు ఈ వరంగల్ నుంచే ఉప ఎన్నికల ద్వారా బీఆర్ఎస్ పార్టీ మళ్ళా పెరిగింది, మళ్ళా అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్ఏ. యాక్చువల్గా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నెగిటివ్ని కాంగ్రెస్ క్యాచ్ చేసుకోగలిగింది కానీ నిలబెట్టుకోలేకపోయింది.
ఎస్, అవును, వాస్తవం.
ఆ నెగిటివ్ని తను తీసేసుకుంది. ఇప్పుడు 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 ఎస్ ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరేడు నెలల్లోనే తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకోవడం ఫలితంగా, ప్రభుత్వం వ్యతిరేకతను కూడబెట్టుకోవడం ఫలితంగా
ఓన్ చే ఇప్పుడు కేసీఆర్ ఓన్ చేసుకున్నాడు. ఆ నెగిటివ్ని కాస్త పాజిటివ్గా మలుచుకునే ప్రయత్నం చేసిండు. అన్న వాస్తవానికి చెప్పాలంటే రేవంత్ రెడ్డి చేసిన పొరపాటే అన్న. ఇప్పుడు జనం కేసీఆర్ ఏం వ్యూహాలు రచించలేదు, కేసీఆర్ ఏం బీఆర్ఎస్ పార్టీ సభలు మీటింగ్లు ఏం పెట్టలే, హైడ్రా తీసుకొచ్చిండు, జనాలే కేసీఆర్ కావాలని చెప్పారు. కేసీఆర్ ఉన్నప్పుడు మా ఇల్లులు కూల్చేయలే, నువ్వు వచ్చి మా ఇల్లులు కూల్చేసినావు అని చెప్పి కేసీఆర్ కావాలని అన్నారు. హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి కేసీఆర్ మా చెట్లు కొట్టేయలే, నువ్వు కొట్టేసినావు, నాకు కేసీఆర్ కావాలని అన్నారు. అంటే ఈ విధంగా కేసీఆర్ను పబ్లిక్ మళ్ళీ ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఆయన చేయలేదు, ఇప్పుడు నువ్వు చేస్తున్నావు.
అదే కేసీఆర్ని కొట్టింది ఇద్దరు, ఒకటి బండి సంజయ్, రెండు రేవంత్ రెడ్డి మొన్న ఎన్నికల్లో.
ఎస్, అవును అవును,
అయితే ఆ బీజేపీలో కుమ్ములాటలతో బీజేపీ పెరగలేకపోయింది, అది ఆ పార్టీ ఆ పక్క పోయింది.
ఎస్,
తర్వాత రేవంత్ రెడ్డి అధికారం తెచ్చుకోగలిగాడు కాంగ్రెస్ని, కానీ తన అధికారాన్ని సక్సెస్ఫుల్గా నడుపుకోలేకపోతున్నాడు.
అవును,
ఇప్పుడు నువ్వు అన్నట్టు అనేక హైడ్రా అంశం కావచ్చు, సంక్షేమ పథకాలు, రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, మహిళలకి రెండు వేల ఐదు వందలు పింఛన్ రెండు వేల ఐదు వందలు హామీ ఇచ్చినట్టు పథకం కావచ్చు, తర్వాత పింఛన్ల పెంపు కావచ్చు.
అవును, ఎస్,
ఏ పథకంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది?
అవును,
ఒక పథకం సక్సెస్ఫుల్గా నడుస్తుంది ఆరు గ్యారెంటీలు అని చెప్పుకోవడానికి ఒక ఉచిత బ ఉచిత బస్సు పథకం ఒకటి, అది కూడా వ్యతిరేకతనే.
ఎస్, ఏది లేదు, అవును అవును అవును
కాబట్టి ఆ పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం అసలు పరిపాలనే సాగట్లేదు, కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు, పైగా రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఆదాయం పడిపోయింది, హైదరాబాద్ బ్రాండింగ్ తగ్గిపోయింది, రేవంత్ రెడ్డికి పరిపాలన రావట్లేదు, అందులో కాంగ్రెస్లో కుమ్ములాట్లు అనుకున్న పరిస్థితుల్లో మళ్ళా కేసీఆరే కావాలి, సారే కావాలనే పరిస్థితిలో తెలంగాణ సమాజం మోల్డ్ చేసుకున్న పరిస్థితి ఇలా కేసీఆర్ ఉన్నాడు.
అవును, ఇప్పుడు ఈ సభ పేరు బాహుబలి సభ అని పెట్టారు. చూస్తా ఉంటే బాహుబలి సభ వర్కౌట్ అయినట్టే కొడుతుంది కదా.
ఖచ్చితంగా వర్కౌట్ అయింది.
అంటే
ఇప్పుడు కేసీఆర్ వ్యతిరేకత కాంగ్రెస్ వ్యతిరేకతగా మారిపోయింది, అది కేసీఆర్ అనుకూలతగా మారిపోయింది.
ఎస్ ఎస్ గతంలో కేసీఆర్ వ్యతిరేకత కాంగ్రెస్కి బాగా పాజిటివ్ అయింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని చెప్పి అనేక సర్వేలు వచ్చినాయి. I mean BRS అధికారంలోకి వస్తుందని చెప్పి కాంగ్రెస్కి ఏమో ముప్పై ఎనిమిది సీట్లు.
నేను నేను ఏ సర్వేలు నమ్మను తిరుపతి, ఎందుకంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగలుగుతాడని ఏ సర్వేలు కంటే అన్ని సర్వేల కంటే ముందు చెప్పగలిగింది నేను.
యా, ఎస్,
ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, నాకు సర్వేలతో సంబంధం లేదు.
ఓకే, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడా?
కేసీఆర్కి అవకాశం ఉంది, ఖచ్చితంగా అవకాశం ఉంది.
ఎస్, ఇప్పటికిప్పుడు
కాకపోతే ఇప్పుడు గతంలో వచ్చినంత గొప్ప మెజార్టీలు కొంత రాకపోవచ్చు, ఇంకా బీఆర్ఎస్ ఎదగాలి, ఎదగాల్సిన అవసరం ఉంది.
రాకపోవచ్చు. ఎస్ ఎస్,
కానీ ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పడిపోవడం ఖాయం, అది మాత్రం వంద శాతం జరిగే పని,
యా. సో ఈ బీఆర్ఎస్ సభ విషయంలో కాంగ్రెస్ ఎంత అడ్డుపడినా కూడా వేస్ట్ అయిందంటారా?
ఖచ్చితంగా వేస్ట్ అయింది. అంటే కాంగ్రెస్ అడ్డుకునే పరిస్థితులు లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే కాంగ్రెస్ ఇమేజ్ డ్యామేజ్ అయ్యి దాన్ని ఎట్టన్నా కాపాడుకునే పరిస్థితులు కాంగ్రెస్ ఉంది. మన హెచ్సిఏ భూముల వివాదం ఎంత హెడ్ఏక్ అయింది.
అవును,
యూత్ మొత్తం, తెలంగాణ యువత మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ర్యాలీ అయినటువంటి పరిస్థితి.
యువత తెలంగాణ కాదు దేశంలో ప్రకృతిని ప్రేమించేటటువంటి ప్రతి వ్యక్తి, అవును అందరూ, ఎస్ అవును,
సరే, దేశం వదిలే దేశం వదిలే తెలంగాణ రాజకీయాలు మాట్లాడుతున్నాం కాబట్టి తెలంగాణ రాజకీయాల్లో ప్రజలు మొత్తం కూడా ఈ కాంగ్రెస్కి వ్యతిరేకంగా ర్యాలీ అయిన పరిస్థితి.
ఎస్
ఈవెన్ కాంగ్రెస్ అధిష్టానం దగ్గర రేవంత్ రెడ్డి మీద తగ్గిన పరిస్థితి.
ఎస్
ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో ఏదేమైనా బీఆర్ఎస్కి ఇది మంచి సక్సెస్ మీట్ అని చెప్పాలి.
యా
ఇప్పుడు రాబోయే కాలంలో కూడా దీన్ని కంటిన్యూ చేసుకోగలిగితే, కాదే కేసీఆర్ బయట జనంలోకి రావట్లేదు అన్నది ఉంది. కానీ ఒక వాస్తవం ఏంటంటే చాలామంది తెలియని విషయం ఏంటంటే కేసీఆర్ ఎప్పుడు కూడా ఎప్పుడు జనాల్లో ఏముండడు, అవసరమైనప్పుడు వస్తూ ఉంటాడు.
అంతే.
తన ముఖ్యమంత్రిగా ఉన్న, ఉద్యమ నాయకుడిగా అంతకుముందు ఉన్న కేసీఆర్ పద్దాకేం జనంలో ఉండడు. కేసీఆర్ అవసరమైనప్పుడు జనాల్లోకి వస్తాడు. జనంలో ఎప్పుడు ఉండేది కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళే ఉంటారు.
Yes
ఈ టీమే ఉంటుంది. ఇప్పుడున్న టీమే ఎప్పుడు జనంలో ఉంటుంది. కాకపోతే ఇక్కడ వీళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే కేటీఆర్ ఉంటే కేసీఆర్ ఉన్నట్టే, హరీష్ రావు ఉంటే కేసీఆర్ ఉన్నట్టే అనే ఫీలింగ్ తెచ్చుకోగలుగుతారు వాళ్ళు.
yes yeah so thank you so much Karthik అన్న. సో కేసీఆర్కి సంబంధించిన బాహుబలి ఇరవై ఐదు సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ సక్సెస్ సభ కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి కేసీఆర్ అద్భుతమైనటువంటి స్పీచ్తో స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. చాలా కీలకమైనటువంటి అంశాలు కేసీఆర్ మాట్లాడబోతా ఉన్నాడు. భయంకరమైనటువంటి వాస్తవాలను కేసీఆర్ చెప్పబోతా ఉన్నాడు. సభ మొత్తానికైతే సక్సెస్ అయినట్టే. కేసీఆర్ మాట్లాడినా మాట్లాడకపోయినా, కేసీఆర్ ఏం చేసినా ఎట్లా చేసినా సభను విజయవంతంగా కొనసాగించేటటువంటి కార్యక్రమం చేశారు. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది చెంపపెట్టు లెక్కనే. ఒక ప్రతిపక్ష పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది, పార్లమెంట్లో సున్నా సీట్ వచ్చింది. కేసీఆర్ అనే వ్యక్తి పదహారు నెలలు బయటికి రాలేదు. ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయింది, బీఆర్ఎస్ పార్టీ లేవదు, బీఆర్ఎస్ పార్టీ చిత్తు చిత్తు పడిపోయిందని చెప్పినటువంటి బీఆర్ఎస్ బౌన్స్ బ్యాక్ ఇస్తే ఐదు లక్షల మంది సభకు వచ్చారు.
నీకు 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 రామాయణంలో రామాయణంలో చనిపోయిన వ్యక్తిని హనుమంతుడు స సంజీవిని పార్వతి నుంచి తీసుకొచ్చి బతికిస్తాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చనిపోయింది, పొలిటికల్గా కిల్ అయిపోయింది అనుకున్న బీఆర్ఎస్ పార్టీని తన వ్యతిరేకతను పెంచుకోవడం ద్వారా తన పరిపాలన ఆయన బీఆర్ఎస్ బతికించాడు.
ఆయన ఆయనే కానీ చాలా అద్భుతమైన బౌన్స్ బ్యాక్ ఇచ్చిందన్న బీఆర్ఎస్ పార్టీ, మామూలు విషయం కాదు.
అవును. అవును.
చాలా బౌన్స్ బ్యాక్ ఇచ్చింది. ఇది ఎట్లా కాపాడుకోవాలి. పొరపాటున కేటీఆర్ ఏమైనా అటు ఇటు చేస్తే మాత్రం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఖతం అవుతుంది. కాబట్టి కేటీఆర్ కొంత ఓపిక తోటి ఉండాలి. ఎందుకంటే అయ్యగారు కూడా చెప్పిండు మొన్న, ఇది అదేమంటారు ఉగాది నాడు అయ్యగారు చెప్పిండు కదా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసర్, నీ నోటి దూల వలన ఆగమాగం అవుతుంది, జర ఓపిక పట్టని చెప్పి కేటీఆర్ చెప్పిండు. కాబట్టి రామన్న నువ్వు ఏడబడతాడో మాట్లాడకన్నా, నువ్వు ఓపికతోనే ఉండు. ఏమన్నా ఉంటే హరీష్ అన్న చూసుకుంటాడు, కవితకు చూసుకుంటుంది, అప్పుడప్పుడు మన కేసీఆర్ సార్ కూడా చూసుకుంటాడు. కానీ మీరు కొంత సంయమనం పాటిస్తే బీఆర్ఎస్ పార్టీ అద్భుతంగా ఉంటుంది అనేది మా ఒపీనియన్. సరే చూద్దాం ఏం జరగబోతుందో.